హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఏంటి చూస్తుంటే కచోరీలా కనబడుతున్నాయి కదా, కానే కాదు బంగాళదుంప బజ్జీలు. మీరు కూడా ఇంతే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా బంగాళదుంపనైతే ఇలా చెక్కు తీసుకుని ఒక చాకు తీసుకుని ఇలా చక్రాల్లా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, చాలా పలుచగా కట్ చేయాలి, మరీ దలసరిగా ఉండకూడదు అసలు, ఎందుకంటే లోపల ఉడకదు దలసరిగా ఉంటే ముక్క. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నీళ్ళు వేసుకుని బంగాళదుంప ముక్కలు అందులో వేసేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం అంత అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇలా క్రష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండి తీసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం అంతా వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి కొంచెం నీళ్లు కూడా యాడ్ చేసేసి ఇలా కలపండి. చూడండి, మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా సమానంగా కలిపి పక్కన పెట్టేసేయండి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని నీళ్ళ నుంచి సపరేట్ చేసి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా డిప్ చేసి వేయండి. కోటింగ్ చూడండి, నేను చాలా పలచగా పెడుతున్నాను, మరీ దలసరిగా ఏం పెట్టట్లేదు. ఇలా డిప్ చేసి జస్ట్ ఇలా వేసేస్తే సరిపోతుందన్నమాట. దలసరిగా పెడితే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది కదా, అలా కాకుండా ఇలా పెట్టడం వల్ల క్రిస్పీగా వస్తే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి, మరీ హై ఫ్లేమ్లో కాకుండా. ఇప్పుడు ఇలా గోల్డ్ కలర్లో వచ్చాక ఇప్పుడు ఒక జల్లీలోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూడడానికే కాదు తినడానికి చాలా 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 బాగుంటాయి. మిగతా వాటిని కూడా ఇలా వేసేసేయండి. ప్లీజ్ నేను చేసిన ఈ వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జోరుగా వర్షం పడుతున్నప్పుడు చక్కగా ఇలా బజ్జీలు వేసుకుని టీవీ చూస్తూ తింటే ఆ హాయే వేరుగా ఉంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నీ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకుని నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే.